అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నాకు మొన్ననే పెళ్లి అయింది. ఈ రోజు వరకు నాకు సంభోగం కుదరలేదు. ఎంత ప్రయత్నించినా నా పురుషాంగం యోనిలోకి వెళ్లడం లేదు. నా భార్య నాకంటే చాలా తక్కువ వయస్సు కలది. అందువల్లే నా పురుషాంగం యోనిలోకి వెళ్లడం లేదా? నా అంగం స్ట్రాంగ్గానే తయారవుతోంది. అయినా ఎందుకు అంగప్రవేశం జరగడం లేదు?
వయస్సు చిన్నదైనా యోని రంధ్రం సెక్స్ సమయంలో సహజంగా వెడల్పు అవుతుంది. సెక్స్కు వయస్సుతో సంబంధం లేదు. స్త్రీకి యుక్తవయస్సు వచ్చిన తర్వాత సెక్స్ జరగడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాని కొందరిలో సెక్స్ అంటే భయం లేదా ఆందోళన ఉంటుంది. దానివల్ల అంగప్రవేశం సమయంలో యోని గట్టిగా బిగుసుకుపోతుంది. దీనిని వాజినిస్మస్ వాజినిస్మస్ అంటారు. ఇది అంగప్రవేశాన్ని కష్టతరం చేస్తుంది. మరికొందరిలో సెక్స్ సమయంలో పడుకునే భంగిమ, పొజిషన్ సరిగా లేకపోవడం వల్ల కూడా అంగప్రవేశం కుదరకపోవచ్చు. మీ భార్యకు భయం లేకపోయినా అంగప్రవేశం కష్టంగా ఉంటే జారుడు పదార్థం, నూనె, ఆముదం లేదా వాసెలిన్ వేలుతో యోనిలో రాసి వెడల్పు చేస్తే అంగప్రవేశం సులభం అవుతుంది. మీ ఇద్దరూ ఒక డాక్టర్ని, గైనకాలజిస్ట్ లేదా సెక్స్ థెరపిస్ట్ సంప్రదించండి. వారు పరీక్షించి తగిన సలహా ఇస్తారు. మీ సమస్య చాలా సాధారణమైనది. ముఖ్యంగా కొత్తగా వివాహమైన జంటలలో సెక్స్ సమయంలో ఇలాంటి ఇబ్బందులు తలెత్తడం సహజం. మీ భార్య వయస్సు తక్కువ అని మీరు ఆందోళన చెందుతున్నట్లు అనిపిస్తోంది. కానీ యుక్తవయస్సు, ప్యూబర్టీ తర్వాత స్త్రీ శరీరం సెక్స్ కోసం సహజంగా సిద్ధంగా ఉంటుంది. యోని సాగే స్వభావం కలిగి ఉంటుంది మరియు సెక్స్ సమయంలో సహజ లూబ్రికేషన్, తడి ఏర్పడుతుంది. ఇది అంగ ప్రవేశాన్ని సులభతరం చేస్తుంది. అయితే మీ సమస్యకు కారణం శారీరకం కాకపోతే మానసిక లేదా టెక్నికల్ అంశాలు అయి ఉండవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి ఓపిక, అవగాహన మరియు సరైన వైద్య సలహా చాలా ముఖ్యం. మీ భార్యకు సెక్స్ గురించి భయం, ఆందోళన లేదా సిగ్గు ఉండవచ్చు. ఇవి వాజినిస్మస్కు దారితీయవచ్చు. వాజినిస్మస్ అనేది యోని కండరాలు అనుకోకుండా బిగుసుకుపోవడం, దీనివల్ల అంగప్రవేశం కష్టమవుతుంది. ఇది సాధారణంగా మానసిక ఒత్తిడి, సెక్స్ గురించి తప్పుడు నమ్మకాలు లేదా మొదటి సెక్స్ అనుభవం గురించి భయం వల్ల వస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి మీరు మీ భార్యతో బహిరంగంగా మాట్లాడి ఆమె భయాలను అర్థం చేసుకోవడం ముఖ్యం.
సెక్స్కు ముందు ఫోర్ప్లే, ముద్దులు, కౌగిలింతలు, సున్నితమైన స్పర్శ ఎక్కువ సమయం తీసుకోండి. ఇది ఆమెను రిలాక్స్ చేసి యోనిని సహజంగా తడిగా చేస్తుంది. సెక్స్ సమయంలో సౌకర్యవంతమైన భంగిమను ఎంచుకోండి. ఉదాహరణకు మిషనరీ పొజిషన్, స్త్రీ కింద, పురుషుడు పైన, మొదటిసారి సెక్స్కు సులభంగా ఉంటుంది. అంగప్రవేశం కష్టంగా ఉంటే lubricant, water based lubricant, Vaseline లేదా కొబ్బరి నూనె వాడండి. దీన్ని యోని లేదా పురుషాంగంపై రాస్తే జారుడుగా మారి అంగప్రవేశం సులభమవుతుంది. ఒకవేళ ఈ పద్ధతులు పని చేయకపోతే మీ ఇద్దరూ ఒక గైనకాలజిస్ట్ లేదా సెక్స్ థెరపిస్ట్ని సంప్రదించడం మంచిది. డాక్టర్ మీ భార్య యోనిని పరీక్షించి శారీరక సమస్యలు, ఉదాహరణకు యోని రంధ్రం చాలా ఇరుకుగా ఉండటం లేదా వాజినిస్మస్ ఉందా అని గుర్తిస్తారు. వాజినిస్మస్ ఉంటే డాక్టర్ లేదా therapist relaxation techniques, pelvic floor exercises లేదా గ్రాడ్యుయల్ డైలేషన్ థెరపీ సిఫారసు చేయవచ్చు. ఈ థెరపీలో స్త్రీ క్రమంగా యోనిని వెడల్పు చేయడానికి చిన్న డైలేటర్లను వాడతారు. ఇది సెక్స్ను సౌకర్యవంతంగా చేస్తుంది. మీ భార్య మానసిక ఒత్తిడిలో ఉంటే ఒక కౌన్సెలర్తో మాట్లాడటం ఆమె భయాలను తొలగించడంలో సహాయపడుతుంది. మీరు ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపికగా సెక్స్ను ఆనందకరమైన అనుభవంగా మార్చుకోవచ్చు. ఈ సమస్య తాత్కాలికమైనది మరియు సరైన సమాచారం, సలహాతో సులభంగా పరిష్కారం అవుతుంది.